దక్షిణ తెలంగాణ అమర్నాథ్ యాత్రగా పేరుగాంచినటువంటి నల్లమల్ల ప్రాంతంలో దట్టమైన అడవుల మధ్య, కొండలు కోనల మధ్య కొలువు తీరినటువంటి సలేశ్వరం లింగమయ్య స్వామి దగ్గర సంవత్సరానికి 3 రోజులు మాత్రమే జరిగేటువంటి ఈ యొక్క లింగమయ్య దర్శనానికి తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో ఈ యొక్క లింగమయ్య దర్శనానికి వస్తూ ఉంటారు. వస్తున్న భక్తులకు ఈ యొక్క గుట్ట మీద అన్నదానం చేసేటువంటి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఆకలితో వస్తుంటారు కదా, చిన్న పిల్లలతోటి ముసలోళ్ళు చాలామంది కష్టపడుతూ గుట్ట నెక్కుతూ వస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆకలితో ఉంటారని చెప్పేసి వారికి అన్నదానం, ఉచిత అన్నదానం కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. ఒకసారి ఈ అన్నదాన కార్యక్రమం చేసే వాళ్ళు కూడా మన ముందు ఉన్నారు, వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఏ సంస్థ నుంచి ఏమైనా చేస్తున్నారా లేదంటే మీరు ఓన్ చేస్తున్నారా?
మేము హైదరాబాదు రైమతాన్లో ఉంటాం, Gangaputra Sangham అది. మేము ఇప్పటికీ 12 సంవత్సరాలు అవుతుంది. ఇది 12 సంవత్సరం మేము చేయడము. మేము ఫస్ట్ ఒక 2 సంవత్సరాలు వచ్చాము. ఇక్కడ వచ్చినప్పుడు అది కష్టాలు మేము చూసాం. వాటర్ లేదు, ఆ పొగకు తిండి పెట్టేటోళ్ళు లేరు అప్పుడు. దాన్ని మేము చూసాం. ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు చూసి మన కురుమూర్తి ఆంజనేయులు గారు, మధు, నేను, బాలరాజు, మా బావలు అందరం కలిసి ఏదో ఒక చేయాలి మనం కూడా అని ఒక ఉద్దేశంతో మేము అనుకున్నాం. ఒక 2 నెలల ముందర అనుకున్నాం. అనుకొని ఇంకా ఫస్ట్ ఒక క్వింటల్న్నర బియ్యం తెచ్చినాం మేము. ఫస్ట్ టైము మేము పెట్టింది ఒకటే క్వింటల్ పెట్టాము. అదే తర్వాత తర్వాత సలేశ్వర లింగమయ్య స్వామి మాకు ఆశీర్వదించి ఇప్పుడు దాదాపు చూడండి మీరు అక్కడ వీడియో చూడండి, మొత్తం మేము ఇప్పటిదాకా 30 క్వింటోల్, అంటే ఒక్క క్వింటోల్ నుంచి స్టార్ట్ అయింది మా. అంటే ఆ దేవుడు మాకు అలాంటి అనుగ్రహం ఇచ్చాడు, వరం ఇచ్చాడు కాబట్టి 30 క్వింటోల్ దాకా వచ్చాం.
మీరు ఎంతమంది సిబ్బంది పనిచేస్తున్నారన్న ఇక్కడ?
మేము మాది Gangaputra Sangham ఓన్ సొంతమే.
సొంతం
మాకు బయట అంటే వేస్తారు వాళ్ళు కూడా ఎవరన్నా బియ్యం ప్యాకెట్లు కానీ ఎంతో అంతో 1000 2000 ఉన్నారు, డోనర్స్ కూడా ఉన్నారు.
డోనర్స్ ఉన్నారు
వాళ్ళు కూడా సాయం చేస్తారు మాకు. పోతున్నాం సలేశ్వరం ముందల అన్న ఎవరన్నా వేస్తారంటే, అన్న నేను వస్తా, నేను వస్తా, నేను ఇస్తా, నేను ఇంత ఇస్తా, నేను నూనె ప్యాకెట్ ఇస్తా, లేకుంటే నూనె డబ్బు ఇప్పిస్తా, కూరగాయలు ఇప్పిస్తా అనే వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే స్వచ్ఛందంగా వస్తున్నారా లేదంటే మీరు ఏమన్నా ఆర్గనైజేషన్ తరపు నుంచి కూడా ఏమన్నా డొనేషన్
మాకు అలాంటి కాదు. మాకు వాళ్ళు మేము ఫస్ట్ నుంచి మాకు ఎవరితో అవసరం లేదు. వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి నేను ఒక 1000 రూపాయలు ఇస్తాను అంటే మా Gangaputra Sangham నుంచి, అంటే కొంతమంది బయట నుంచి కూడా ఇచ్చేటోళ్ళు ఉన్నారు. బియ్యం ప్యాకెట్ కానీ ఒక 25 కేజీలో 30 కేజీలో అలాంటివి, కొంతమంది కూరగాయలు అలాంటివి ఇప్పిస్తుంటారు మాకు.
ఇప్పుడు 3 రోజులు మనకు ఈ యొక్క జాతర జరుగుతూ ఉంది. 3 రోజులు కంటిన్యూగా ఎనీ టైం వచ్చినా కానీ భోజన వసతి మనకు సౌకర్యం కల్పిస్తూ ఉన్నారు.
అంటే మేమైతే 24 అవర్స్ పెట్టాము. ఈరోజు పొద్దుగాల 9 గంటలకు స్టార్ట్ చేశాము. ఇప్పుడు దాదాపు అంటే ఇప్పుడు జస్ట్ ఇంకా రెడీ అవుతున్నాయి అక్కడ. కొద్దిగా జస్ట్ ఇప్పటిదాకా సార్ రెస్ట్ గురించి ఒక
సుమారుగా ఇప్పుడు వరకు ఎంతమందికి మీరు సర్వ్ చేశారనుకుంటున్నారు?
ఒక 10,000 అబోవ్.
10,000 అబోవ్. ఎన్ని క్వింటాల బియ్యం పోసారు?
10,000 దాదాపు అంటే ఇప్పుడు దాదాపు అంటే ఇప్పుడు దాదాపు అంటే ఒక 10
ఎన్ని క్వింటాల బియ్యం వరకు అయిపోయింది?
15 క్వింటల్.
15 క్వింటాల రైస్ అయిపోయింది.
12 పైన అయిపోయినాయి.
10 నుంచి 15 పందిల రైస్ అయిపోయింది.
15 దాకా అయిపోయినాయి.
మీరు ఈ యొక్క కార్యక్రమానికి గవర్నమెంట్ ఏమైనా సహకారం అంత ఉందా మీకు?
ఏం లేదు.
లేదు లేదు సార్, మేము అలాంటి ఉద్దేశం మాకు లేనే లేదు అసలు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి
మాకు అవసరం చేయలేదు, మాకు అవసరం అంటే వాళ్ళు సంఘం నుంచి మేము ఓన్గా చేసుకున్నాం.
మీరు అడిగే ప్రయత్నం కూడా చేయలేదా? మీరు స్వచ్ఛందంగా చేసుకుంటారు Gangaputra Sangham నుంచి. ఇప్పుడు మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అంటే ఏం నమ్మకంతో మీరు ఈ యొక్క లింగాయ స్వామి దగ్గరికి వచ్చి మీరు మీకు ఏ కోరిక తీరడం వల్ల మీరు ఇలాంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు? ఏ కోరికతోటి మీరు
అంటే కోరికలని కాదు మాకు. ఆడ అప్పుడు మేము 15 సంవత్సరాల కింద వచ్చినప్పుడు మేము ఇక్కడ వచ్చిన భక్తులను ఎందుకంటే మేమే అనుభవించాము.
కళ్ళారా చూశారు వాళ్ళ బాధలు?
వాటర్ ప్యాకెట్లు లేవు, ఏం లేవు. ఎవరన్నా కార్లో వచ్చి ఇట్లా పాడేసిపోతే మేము తాగిన వాళ్ళం, మేము నడుచుకుంటూ వచ్చి అలాంటి చూసి అరే మనం కూడా చేయాలి ఉద్దేశంతో పెట్టినాం, అంతే తప్ప ఏం లేదు.
ఈ కార్యక్రమానికి సంబంధించి మరికొంతమంది మహిళలు కూడా ఉన్నారు. ఒకే ఫ్యామిలీకి సంబంధించినటువంటి మహిళలు, Gangaputra Sangham సంబంధించినటువంటి మహిళలు, వారిని కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, Gangaputra Sangham నుంచి మీరు కూడా పెద్ద ఎత్తున ఒక ఫ్యామిలీగా వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుందండి. నేను 25 సంవత్సరాల నుంచి అనుకుంటుండే ఇక్కడ రావాలి రావాలని. ఇక్కడ వస్తే నువ్వు వెళ్ళలేవు అన్నట్టు మా వారు వెళ్ళనివ్వలేదు. ఈసారి ఖచ్చితంగా వచ్చినా చాలా బాగుంది, రావడం కూడా మంచిగా ఉంది, సంతోషంగా. ఇక్కడ భోజన వసతి అన్నీ చాలా బాగున్నాయి.
దర్శనం చేసుకున్నారా? దేవుని దర్శనం అయిపోయిందా?
చేసుకున్నామండి, చేసుకున్నాం, మంచిగా అయింది.
దేవుని అంటే మొదటిసారి మీరు రావడం ఇక్కడ
మొదటిసారి 40 ఏళ్ళకి ఇప్పుడు వచ్చినాను.
ఎలా అనిపిస్తుంది? ఇంతమందికి అన్నదాన కార్యక్రమం సుమారుగా పొద్దునుంచే 10,000 మందికి అన్నదాన కార్యక్రమం చేసినట్టుంది. ఎలా ఉంది మీకు ఈ యొక్క ఫీలింగ్?
చాలా సంతోషంగా ఉందండి.
దానికి సంబంధించి మరొక మహిళ కూడా ఉన్నది. ఎవరా సంఘానికి సంబంధించి హైదరాబాద్ వాస్తవ్యులు ఈ యొక్క గత 15 సంవత్సరాల కింద చూసి ఈ యొక్క కష్టాలు చూసి ఈ యొక్క లింగమయ్య స్వామి దర్శనానికి వస్తున్నటువంటి కష్టాలు చూసి ఆ కష్టాలు మరొకరికి రాకూడదని చెప్పేసి ఒక గట్టి దృఢ సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం తీసుకొని సుమారుగా ఒక క్వింటల్ రైస్ నుంచి ఇలా 30 క్వింటల రైస్ వరకు కూడా అన్నదానం చేయడానికి రెడీగా ఉన్నటువంటి ఈ యొక్క Gangaputra Sangham వాళ్ళు, వారికి వారి కుటుంబానికి కూడా వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా లింగమయ్య స్వామి ఆశీస్సులు ఉంటాయని చెప్పేసి కూడా మేము తెలియజేసుకుంటున్నాం.